ఎంపీ అరవింద్ స్థాయి నీకు లేదు, ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ని హెచ్చరించిన బీజేపీ జిల్లా అధ్యక్షుడు రాచకుంట్ల యాదగిరి బాబు. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రంలో ఎమ్మెల్యే సంజయ్ మా ఎంపీ ధర్మపురి అరవింద్ని అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించడాన్ని బీజేపీ తీవ్రంగా ఖండిస్తోంది. కోరుట్ల నియోజకవర్గంలో గత 18 నెలలు ఎమ్మెల్యేగా బాధ్యత వహిస్తున్న మీరు ఏం చేశారో చెప్పాలని ఆయన దుయ్యబట్టారు. ఈ ప్రాంతంలో కనీసం ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు శిథిలావస్థలో ఉంటే అభివృద్ధి చేయలేని స్థితిలో మీరున్నారు. రైతులకు షుగర్ ఫ్యాక్టరీ విషయంలో మీ సమాధానం చెప్పాలని ఆయన విమర్శించారు. మా ఎంపీ అరవింద్ చేసిన అభివృద్ధి ఈ పార్లమెంట్ ప్రజలకు తెలుసని, ప్రతి గ్రామంలో ఎంపీ నిధుల నుండి సీసీ రోడ్లు, కుల సంఘ భవనాలు, హైమాక్స్ లైట్లు, నవోదయ పాఠశాలలు, పసుపు బోర్డు, రైల్వే అభివృద్ధి, తన ట్రస్ట్ ద్వారా వందల మంది పసి పేద పల్లె పిల్లలకు ఉచిత వైద్యం అందించి ప్రాణాలు కాపాడారని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ చెట్లపల్లి సుఖేందర్ గౌడ్, జిల్లా అధికార ప్రతినిధి వడ్డేపల్లి శ్రీనివాస్, పార్లమెంట్ కో కన్వీనర్ గుంటుకు సదాశివ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే మాట ఇచ్చిండో మాట తప్పని మనమే తిప్పని నాయకుడు మా అరవింద్ ధర్మపురి గారు. దానికి నిదర్శనము పసుపు బోర్డు. పసుపు బోర్డు తీసుకొస్తానని బాండ్ పేపర్ రాసిచ్చిండు. పసుపు బోర్డు కోసము మన కేంద్ర నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వారు పోయి కేంద్ర నరేంద్ర మోడీ గారిని మెప్పించి, అక్కడ ఉన్న మంత్రులను మెప్పించి, తప్పకుండా మన నరేంద్ర మోడీ గారి ద్వారా నిజామాబాద్లో పసుపు బోర్డు జాతీయ టర్మరిక్ బోర్డు డిక్లేర్ చేసిపోయిండు నరేంద్ర మోడీ గారు. పసుపు బోర్డు తెచ్చిన ఘనత అరవింద్ ధర్మపురి గారు అని చెప్పి అందరి చరిత్రాత్మక నిర్ణయం. 40-50 ఏళ్ల సంది పసుపు బోర్డు పసుపు బోర్డు అంటున్నారు. ఎంతో మంది ఎంపీలు అచ్చిళ్ళు పోయిండు, అచ్చిళ్ళు పోయిండు, అచ్చిళ్ళు పోయిండు. లాస్ట్ మన కవిత కూడా తెత్తారు. తర్వాత అది సాధించిన ఘనత మన అరవింద్ ధర్మపురి గారు అని చెప్పి ఈ యొక్క మన కోరుట్ల కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారికి తెలియాలని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఇవాళ మన పసుపు బోర్డు ఆఫీస్ ఇనాగ్రేషన్ కూడా నిజామాబాద్లో మొన్న అమిత్ షా గారితో ఇనాగ్రేషన్ చేసిన సంగతి వీరికి తెలియదని చెప్పి నేను ఈ సభాముఖంగా నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు మన ఆల్ ఇండియా లెవెల్లో నవోదయ స్కూల్స్ 7 శాంక్షన్ ఇస్తే అందులో 2 శాంక్షన్స్ మన అరవింద్ ధర్మపురి గారు మన నిజామాబాద్ పార్లమెంటుకు తెచ్చిన ఘనత అది అరవింద్ ధర్మపురి గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ సంగతి మీకు తెలియదని నేను అడుగుతున్నాను. కోరుట్ల నవోదయ అడ్మిషన్ స్టార్ట్ అయ్యింది. మీరు కావాలంటే పోయి వెరిఫికేషన్ చేసుకోండి, ఎంక్వైరీ చేసుకోండి. మేమే పోయి ఆల్రెడీ మేము ఇక్కడ ఉన్న నాయకులు అందరం కూడా అక్కడ సందర్శించడం జరిగింది. ఇలా ప్రతి గ్రామ పంచాయతీ నడుస్తుంది అంటే ఏ నిధులతో నడుస్తుందని నేను అడుగుతున్నాను. 14th finance కానీ 15th finance కానీ ఇలా సడక్ యోజన కింద డాంబర్ రోడ్లు వస్తున్నాయి. ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలతో నడుస్తుందని చెప్పి మీకు తెలియదని నేను అడుగుతున్నాను. అరవింద్ ధర్మపురి గారు ఈ యొక్క పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రతి గ్రామ గ్రామాల తిరిగి.
కౌన్సిలర్లు కావచ్చు, ఈ మండల ప్రెసిడెంట్లు కావచ్చు, మండల ఇన్ఛార్జ్లు కావచ్చు, వాళ్ళతోటే కొబ్బరికాయలు కొట్టిస్తున్నారు, వాళ్ళతోటే వినాగ్రేషన్ చేసిన ఘనత మా అరవింద్ ధర్మపురి గారు అని చెప్పి మీ అందరికీ తెలియాలా, తెలుసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. మీరు కళ్ళు మూసుకున్నారని నేను అడుగుతున్నాను. మా అరవింద్ ధర్మపురి గారి గురించి, కేంద్ర ప్రభుత్వం గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని చెప్పి నేను ఈ యొక్క పత్రిక ద్వారా నేను తెలియజేస్తున్నా. మరోసారి ఇటువంటిది పునరావృతం కాకుండా మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. జై హింద్. నిన్న జరిగిన ఈ యొక్క బీఆర్ఎస్ యొక్క పార్టీ మీటింగ్లో మన కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ కుమార్ గారు.